ముందు నువ్వు వస్తా అంటే వెయిట్ చేస్తాను పర్సన్ నేను కలుస్తాను అన్నా నేను ఏం చెప్తున్నా నేను నిన్ను అలవకపోయినా నీ కనబడ్డ రోజు నన్ను చంపేసుకో అని చెప్తాను ఇప్పుడు ఇంపుడు కాదురా నువ్వు నన్ను చంపుతా అన్నావు రా బై అన్నా నేను అంటలేను నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు నిన్ను తర్వాత అన్న నేను అన్నా సరే నేను చంపుతా నేను అనలేదు నీతో నాకు పనిలే అన్నా ఫస్ట్ నీతోని కూడా నాకు పనిలేదు అన్నా ఫస్ట్ నువ్వు అంటే నేను నువ్వు నా ఇంటి ముందడి ఉండు ఇంకేంది నేను కూడా ఇంటి ముందడికి అత్తా ఓకే చెప్పా ఇంటి ఇంకేంది నువ్వు నా ఇంటి టైం చెప్తా ఇప్పుడు నా ఇంటికి నువ్వు నిన్న చెప్తేనే వచ్చి గోదావరికన్ రా ఎఫ్సీఐ అంటే వచ్చి వంద సార్లు ఫోన్ చేశావు రా అంటే విఠలనారా వచ్చినా నేను నీతోని ఫోన్ మాట్లాడలేదు అన్న నైటు మాట్లాడినాడు ఎప్పుడు నాకు సంబంధం లేదు కదా నేను విఠల్ నగర్ రమ్మంటే నేను మాట్లాడలే అన్న కాబోతే నైట్ నువ్వు నాన్నాను కరెక్ట్ కాదు అరే ఇప్పుడు నువ్వు రమ్మన్న ఇంట్రా బై ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు ఎప్పుడు వస్తున్నావు నేను అత్త అని చెప్పినా నిన్ను గల్తా అని చెప్పిన గల్తా అని కూడా చెప్పిన కూడా అరే వస్తున్నా అన్నావు అన్నా నేను ఎన్నడ్రా అత్త అన్నా నువ్వు వచ్చినావు అన్న తిరిగి నాకు ఎప్పుడు ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పాల్సినావు నాకు నిన్న గోదావరికన్ రమ్మంటివి కదా ఇప్పుడు అన్నా నువ్వు టాపిక్ డైవర్ట్ చేయగన్నా నేను కుల్లా కుల్ల అబద్ధం ఆడకుండా మాట్లాడుతున్నా నువ్వు కూడా అబద్ధం ఆడకుండా మాట్లాడు నువ్వు నీతో నాయ చేయన్నా నేను అద్దంటలేను నువ్వు వస్తే అంటే వచ్చిండ్రా నేను పచ్చునూరు అన్నా నువ్వు మళ్ళీ మళ్ళీ మాటలు ఇష్ట పెడతా రెండు వందల సార్ నువ్వు అనాల్సి వస్తా అన్నా నువ్వు అరే నువ్వు అన్నా అన్నా ప్లీజ్ ప్లీజ్ లేదన్నా నువ్వు అమ్మ చేసుకో అన్న ఒక మాట నేను చెప్పేది నువ్వు ఫస్ట్ ప్లేస్ నువ్వు నన్ను వంద ఇట్టుకో నువ్వు నన్ను వంద ఇట్టుకో నా ఇంట్లో నన్ను అయితే ఇట్టకు రెండు వందల శాతం తిడతారా అన్నా నేను మళ్ళా మళ్ళా చెప్తాను అన్న నేను మళ్ళా మల్ల చెప్తాను అన్న అన్న నేను చేస్తా నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతా కాకపోతే నువ్వు నా ఇంట్లో నిట్టకు నీతో ఏమైతే నన్ను చేసుకో నేను అది కూడా చెప్తా అన్న నా ఇంట్లో అయితే ఇట్టాకు నువ్వు నా ఇంట్లో అయితే ఇట్టాకు అంతే నీతో నేమ్ ఐతే నన్ను వేసుకోవన్న నేను ఏమంటాన కుల్లని కనబడే రోజు నాకు నమ్మ అయ్యే కుక్కనికే ఉడితే నా ఇంటికి నేను బరాబర్ ఉట్టినతో నేను బరాబర్ మాట్లాడుతాను అర్థం అయినా అడ్రస్ చెప్పు రా మొగోని చెక్క నేను మల్ల నేను మొగోడ్నే నేను కూడా నేను ఇంటిక తాను చెప్తాన డైరెక్ట్ అడ్రస్ చెప్పురా అంటాన నేను చెప్పా నిన్ను చెప్తాన అన్న అన్న ఇప్పుడు నాకు బలం లే అన్న నిన్ను కొట్టే అంత బలం నా లేదు నేను తయారు చేసుకుంటా నాన్న బలాన్ని నేను తయారు చేసుకుంటాన కొంచెం టైం పడతాది నాకు నేను కూడా నేను కొట్టాలిగా పెద్ద కొట్టాలి ఇలా చిన్న చిన్నగా కొడుతున్న అడవ అది పిట్టి కేసులు గిట్టి కేసులు కాదు డైరెక్ట్ నువ్వు నా తలకాయ అన్న తీసేయి లేకపోతే నేను చేసేయి నేను చేసి చూపెడతా అన్న కుల్ల ముచ్చట చెప్తా అన్నా ఇంట్లో అయితే ఇట్టకు ఆ అక్కడ నీరోజు ఉంటది తెచ్చుకో ఇనచ్చిందా నువ్వు ఏం చేస్తావు నేను అడ్రస్ చెప్తా నువ్వు ఏమన్నావు తెలుసా చెప్పు అద్భాని పెళ్ళాను తిడితే నువ్వుకుంటావ్ అని అన్నావు నువ్వు ఏమంటానావ్ తెలుసా నువ్వు నాకు ఫోన్ చేసినావు నువ్వు నన్న గెలిచినావు నువ్వు నన్ను తిట్టినవు నువ్వు నన్ను తిట్టిన రోజు నేను నిన్ను రోజు అరే ప్రశాంత్ కానీ అన్నా అన్న అని చెప్పి తప్పైందని చెప్పి నా మాటలు నన్ను అంటే దినం నా తప్పు లేదు నన్ను అంటే పడేటోని కాదు నేను అత్త అడ్రస్ నేను తెలుసుకొని అత్త వచ్చే రోజున నేను చెప్తున్నా అన్నా ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు నేను ఉండే కాడు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఉండే కాడు ఉన్నా నిన్ను కొడతా కొట్టా అని అంటలేను నీ బలాన్ని కొడతా నిన్ను కొడతా అందరిని కొడతా అది విషయం కాదు చూసుకుందాం అన్నా నువ్వు నేను అది కూడా చెప్తాను ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా నీకు ఎక్కడైనా నేను దొరికితే నేను గనపడే వరకు నీకు ఎక్కడైనా దొరికితే నన్ను దంపుకో అర్థమవుతుందా నువ్వు కనబడ్డ రోజు నువ్వు నాన్న రోజు నేను చేసే రోజు నువ్వు కనబడ్డ రోజు ఏమైతా అని నీకు గెలుతుంది నేనేమంటానా భయపడి తిరుగుడు బంద్ చేసి అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావు లేకపోతే నీకు ఇద్దరు ఉండి బంద్ చేసినావు నువ్వు ఎందుకు బంద్ చేసిన కొడుకుల పేరు నా అమ్మ పేరు ఇస్తే నీ పేరు కూడా అయితే చెప్పురా ఒక్కనికే కుడితే అడ్రస్ చెప్తున్నా నేను ఒక్కని కుట్టిన ఒక్కని కుట్టిన మారే నిన్న నేను గోదావరికన్ రారా రా ఇంటివి గారా కుక్క కుళ్ళు తీసుకున్నట్టు ఎఫ్ సి ఐటి గారా గోదావరికన్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదే నేను నా అబ్బాయికి కుట్టిన నిన్ను నా ఇంటన్నావా డైరెక్ట్ ఇను నేను నా అబ్బాయికి కుట్టిన నిన్ను చంపకపోతే నువ్వు అన్న మాటలు అన్ని రికార్డ్ చేసుకో అందరు రికార్డ్ చేసుకో పది సంవత్సరాలు ఉంటా జైలు అర్థం అవుతుందా నాకు అవ్వలేడు అయ్యలేరు అర్థం అవుతుందా నాకు భయం అయితలేదు మా అన్న నువ్వు ఇచ్చిపెట్టుకున్నా నన్ను ఇష్ పెట్టుకొని వేండు మా అన్న బట్ కలకి ఇష్ పెట్టుకొని వేండు నువ్వేంట్రా నాకు నీకు ఇంకొక ముచ్చటో తెలుస్తోలేదు నేను భయపడి బతుకుతలేనురా నాకు నువ్వు తెగించే బతుకుతానావా అన్న సరే చూసుకున్నాం అన్న నేనేం అంటావ్ తెగించావా నేను అత్తంటానా అన్న నేను ఏం చెప్తున్నా అన్న నేను ఫోన్ లిఫ్ట్ చేయగలే కాదు నేను నీ కాబట్టి నేను మాట్లాడతానా ఇప్పుడ కూడా మాట్లాడతానా నేనేం మాట్లాడతానా చారు గాడురా నువ్వు పచ్చ దగ్గరికి చెప్పినా నీ ఇంటికి అత్తాని అన్నాను నువ్వు నన్ను ఇటు పడతా టైం వేస్ట్ చేయకు నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా పని లేక కాదు అన్నా నువ్వు పచ్చి నూళ్ళున్నా అన్నావు అన్నా నువ్వు పచ్చి ఉన్నా అంటే

ఒకవేళ నువ్వు నాకు దొరికిన రోజు ఉంటే చూసినావా అది నా టైం అది నా టైము అది నాకు చివరి శ్వాస కావచ్చు లేకపోతే నీకు చివరి శ్వాస కావచ్చు నువ్వు అన్న మాటలని నువ్వు రికార్డ్ చేసుకో నేను అన్న మాటలని నేను రికార్డ్ చేసుకుంటానా పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు అనేటు తోడు నన్ను తిట్టిండు ఏమన్నా తిట్టిండు అదే బబ్బులుగా జోలికి ప్రశాంత్ గారు పోతే అరే ఈ జానీబాయిర్రా మాట చెప్తా నేను ఇదే ప్రశాంత్ గాని బబ్బులు గాడు ప్రశాంత్ గాని జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకుని నాకు వినిపించి ఏమన్నా తెలుసా నువ్వు చెప్పాయి అమ్మా నేను చెప్పాను నువ్వు నన్ను ఏమన్నా తెలుసా ఇట్లా అన్నావు అంటే నేను ఏమన్నా తెలుసా నీతోని అన్నా నీ రెండు కాళ్ళు ముక్తా అన్నా తప్పైందన్నా అని చెప్పిన గౌడలు పట్టుకొని చెప్తే చివరి రా అని నన్ను నా ఇయ్య ఇయ్యాడు దినం శివరెడ్డి అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నిన్న వైన్స్ దగ్గర ఏమన్నావు ఆ ప్రశాంతి కానీ బతుకబుద్ధి అయితే ఎట్లా అంటావు నువ్వు నన్ను నువ్వు ఎవరు అన్నా నీకు నన్ను ఆ నన్ను కొట్టనీకి ఆడవాడు

నిన్న నిన్ను అంటే నువ్వు ఓని ఆడు ఎవరు మరి నన్ను కొట్టడానికి నాకు ఫోన్ ఎందుకు చేసిన నీకు ఒకటి చేసింది అన్నా నిన్న నా ఫస్ట్ నేను మాట్లాడినా నీతో ఎవడు మాట్లాడు ఎవడు మాట్లాడి నీకు తెలియ నీ కార్ రికార్డు నువ్వు ఎట్లా అన్నా నువ్వు నా పేరు తీసినావు నువ్వు నా పేరు తీసిన తర్వాత నేను నీతో మాట్లాడినా లేకపోతే నువ్వు అన్నా నీతో నాకేం సంబంధం ఏ రోజు నీకు ఫోన్ చేసిన అదే కాశంకర్ విషయంలో ఫోన్ చేసినా అన్న గిట్లా అయింది మన గిట్లా కొట్టిరు అన్న అరే నన్ను కొట్టినా ఫోన్ చేసినా ఫోన్ చేసి చెప్పినా అరే నువ్వే పడి నాకు ఆ ఫోన్ తీసుకొని మాట్లాడా నేను మాట్లాడే తిట్టడానికి నువ్వే పనివి అరే గాశంకర్ గారు నా తమ్ముడు కాబట్టి నేను తిట్టినా అరే నా ఓడు కాబట్టి నన్ను తీసుకపోయింది కాబట్టి నేను కూడా తీనా మరి ఏడికి అదే భూమి పంచాయతీ కాడికి అయిపోయా మరి నేను కూడా అయిపోయా అంటే నువ్వు ఎట్లా తిడుతావు మరి నన్ను అరే ఇప్పుడు నిన్న రమ్మంటే కాదు కాదు నిన్న రమ్మంటే నేను వచ్చినా అన్నా ఎక్కడికి అన్నా మళ్ళీ ఎక్కడికి పోవకు నిన్నటి విషయానికి నేను అత్తా నిన్నటి విషయానికి క్లారిటీ కూడా నేను ఇస్తా నువ్వు టాపిక్ డైవర్ట్ అయ్యకు నేను చెప్పిందానికి సమానం చెప్పు అదే వెంకటేశ్ అన్న ఉన్నాడు అన్న వెంకటేష్ అన్న కూడా నేను తప్పైనా చెప్పిన సేమ్ కనులు అన్న ఎట్లున్నాయి అట్లా వార్త నేను అని కూడా చెప్పిన ఇంకో మాట కూడా చెప్పిన అన్న నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన అన్న నన్ను కొట్టవలసిన అవసరం ఏందని గాశంకర్ ఆయనకి ఏం అవసరం అన్న కోరితే వెంకటేష్ అన్న కొట్టాలి సరే నువ్వు అంటాను గాశంకర్ నా అని వచ్చిన అంటాను ఆ రోజు గాశంకర్ లేడు ఆ అన్నున్నాడు వెంకటేష్ అన్న సరే ఒకటి కావచ్చు నేను అది కూడా చెప్తాను నేను తప్పుందా అన్లా నా ఒక్కరిని కొడతావు అన్న నువ్వు ఇరవై మందిని కొట్టాలని గుద్దలు చంపు అర్థమవుతుందా నిన్న అంటలేను నిన్న అంటలేను నిన్న అంటలేను నేను నిన్న అన్నట్టు నువ్వు చంపేస్తావు నన్ను కలుసుకుంటే నా చుట్టుపక్కల ఉన్నోళ్ళని కూడా చంపెత్తావు నీకు అంత నీకు అంత సర్కిల్ ఉన్నాయి నీకు వెయ్యి మంది ఉన్నారు కాకపోతే నేనేమంటానో తెలుసా నేను కూడా నేను కూడా పెట్టుకుంటా బరాబర్ పెట్టుకుంటా ఎందుకంటే నా తప్పు లేదు నా తప్పు ఉంటే దేనికంటే దానికి నీ దగ్గరకు వచ్చింది నిలబడి నా తల్లిక తీసుకుంటా డైరెక్ట్ నువ్వు వేడికి రమ్మంటే నాకు అవన్నీ పాత విషయాలు వద్దు ఆ పాత విషయాల నుంచే అన్నది వచ్చింది మరి అన్నా అన్నాడు ఫోన్ చేసినప్పుడు మళ్ళా అమ్మ గిమ్మ అనకన్నా

ఇప్పుడు నీకు నేను అదే విషయం చెప్తానా రమ్మంటే గోదావరి అని వచ్చినా ఇప్పుడు రమ్మంటే పచ్చనూరు వచ్చిన నీ ఇంటి ముందట ఉన్నా నువ్వు మొగోనివే కదా ఒక్కనికి దంపేది నేనే నిన్ను మొగోన్నే నిన్ను నేనే నువ్వు దంపేది నన్నే చూసుకుందాం ఓకేనా అడ్రస్ చెప్పురా అడ్రస్ ఆ అన్నా నేనేం చెప్పినా నీకు అడ్రస్ అవసరం లేదు నేనేం చెప్తా అన్నా ఫోన్ మాట్లాడుకుంటే ఎవడు గిట్ల డైరెక్ట్ డేర్ ఎవడు చెప్పాను నీకు అవి కూడా చెప్తానా నేను ఏం చెప్తాను తెలుసా రోజు నువ్వు నన్ను చంపే అని చెప్తాను నాకు చెప్తానా గం ఫోన్ తర్వాత నేను దత్తానా లేకపోతే నువ్వు నన్ను చంపిన తర్వాత నువ్వు దత్తావా అనే తర్వాత అది కూడా చెప్తాను నాకు చేస్తాం ఇంతకు ముందు అంటున్నారు నువ్వు ఏడున్నావు నై అడ్రస్ నాకు కావాలి కదా అని అడిగినావు కదా ఫస్ట్ నీకు ఎవరు ఫోన్ చేసారు నాకు ఎవడో మాట్లాడుకున్నావా అన్న అయిపోయింది మరి ప్రశాంత్ ఇప్పటికి కూడా నేను కూ డైరెక్ట్ నిలువలో నిలబెట్టి యాభై లీటర్లు కాదు పెట్రోల్ బంక్ లో తీసుకోబడి డైరెక్ట్ సప్లై పెట్రోల్ బంక్ కొని దానిలో పోస్తాను సిద్ధంగా నీతో అర్థమవుతున్నాడు నాకు ఎవ్వరు లేదు కాబట్టి నా అబ్బాయి నా ఇదే ఇట్టాకు నా అబ్బాయా ఎవరినన్నా తప్పు చేస్తే అని అనొద్దు నేను అంటే బాధపడతావు నీ బాధపడే మనసు అస్సలే కాదు నీది బాధపడే మనసు అస్సలే కాదు నేను నిన్ను నువ్వు నా చేతికి దొరికినాడు నేనా కథ నీకు బాధపడే మనసు బాధపడే మనసు ప్రతిది విత్రురి నేను ఏం చెప్తున్నా తెలుసా చెప్పు బాదా బాధ పెట్టుడు గవర్ని కాదు డైరెక్ట్ సంపేసుకుందాం అంటన్నా ఇంటన్నావా నువ్వు నేనా అంటన్నా ఓకే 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 అది ఇంద్ర కాల్ చేసి వస్తున్నా అన్నవు నీ దగ్గరకి అత్తా అన్నమని ఇద్దరం సంపకున్నాం అంటే అర్థం చేసుకో నేను అర్థం చేసుకుంటనే ఉంటా నువ్వు నాకు అర్థం చేసుకుంటనే ఉంటా గాంటి స్కెడ్యూల్కి ఇచ్చేది కాదు నీ అన్న నీ అన్న నిన్ నాకు ఎట్లా దొరుకుతో లేకపోతే అట్టే దొరుకుతావా

ఫస్ట్ నీకు ఫోన్ చేసింది వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మాట్లాడినావు నా గురించి నా గురించి మాట్లాడుతున్నా కదా ఫోన్ చేసింది అంటావు నువ్వు ఎట్లా అంటావు మరి చూసుకుంటా నువ్వు ఎట్లా అంటావు నేనే నువ్వు నా దగ్గరికి అత్తా అని చెప్పిన నేను నువ్వు ఎట్లా అంటావు అలా చూసుకో మరి చూసుకోమన్నా శివకు అదే నేనేమంటాన నువ్వు శివ అన్న తోం చెప్పిన దానికి నువ్వు అట్లా అన్నా నువ్వే ఒప్పుకున్నా కూడా నువ్వే అన్నా చెప్పు నువ్వు ఇప్పుడు ఒప్పుకున్న ఒప్పుకోలే శివ విడిచిపెట్టేసే వాళ్ళు దొరికిన రోజు నేను చూసుకుంటా ప్రశాంత్ గానీ చంపేస్తా సంథింగ్ సంథింగ్ ఏదైతే అన్నావు కదా అంటే నేను నీకు ఫోన్ చేసిన కదా నువ్వు ఏ పాటి చంపుతావు అనే కదా నేను ఇప్పుడు ఫోన్ చేసింది ఉన్న దగ్గరికి నేను అత్త అన్న అంటే అర్థం చేసుకో నువ్వు ఉన్న దగ్గర మళ్ళా మళ్ళా అన్న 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 నేను చెప్పేది నువ్వు ఇంట్లో తిట్టి నన్ను రెచ్చగోడ అని చూడకు అన్న అన్న నేను చెప్పే ఫోన్ చేయకు అంత అన్నా నువ్వు కరెక్ట్ నిజంగా నువ్వు అదే అయితే నువ్వు అట్లా మాట్లాడావు అన్నా ముద్ద అట్లా మాట్లాడావు అరే ప్రశాంత్ గా నువ్వు నాకు ఫోన్ చేయకు ఇంకొకసారి అన్నా నీకు బరాబర్ ఫోన్ చేస్తే అర్థం అవుతుంది నువ్వు నాకు అక్కడ ఫోన్ చేసింది నువ్వు అరే నువ్వు ఇవ్వరు రాక అస్తానా అంటే వెయిట్ చేస్తాను బరాబర్ అచ్చుడే నీ దగ్గరికి వింటున్నావు అరే నువ్వు ఒక్కరికే మీ అయ్యకు ఉడితే నా అయ్యకు నేను బరాబర్ ఉట్టిన బతకాలే నేను నా బతకాలే చూసుకుందాం చిన్నూరు ఇంట్లో కాదు నువ్వు ఏ నన్ను నువ్వు దిక్కు నా కాడు నువ్వు ఎక్కడ ఉండు రెండు తెలుగు రాష్ట్రాలలో కాదు మొత్తం భారతదేశంలో ఎక్కడ నన్ను ఉండును ఎక్కడ నన్ను ఉంటాను ఒక్కని కోసం నేను చెప్పేది నేను ఫస్ట్ నేను భారతదేశంలో ఎక్కడ నన్ను ఉంటాను ఈ ఒక్కని కోసం వింటానవా నువ్వు మాట్లాడినంత మాత్రం అవి మాటలు అయిపోవు నువ్వు అంట అయిపోవన్నీ అర్థమైతుందా నా అబ్బాయి ఎట్లా అందరు తెలుసు నీ